Adilabad జిల్లా వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు అనూహ్యంగా పడిపోవడంతో చలి తీవ్రత పెరిగింది. ఈ వాతావరణ మార్పుల కారణంగా పిల్లలు రోగాల బారిన పడే ప్రమాదం ఉంది. ఆస్తమా బాధితులు దీని బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే చలికాలంలో వచ్చే వ్యాధులు, పిల్లల సంరక్షణ కోసం తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఎండి పీడియాట్రిక్స్ డాక్టర్ కుమార్ వర్మతో మా correspondent Naresh Kumar face to face.
ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ఇటు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఇటు చలికి తట్టుకోలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి దీంతో పాటుగా ఇటు జిల్లాలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల కారణంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలంటే రోగ ఎక్కువగా చలికాలంలో ఇటు పిల్లలు ఎక్కువగా రోగాల బారి పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే ఇటు గాలి కాలుష్యంతో కూడా తీవ్రమైనటువంటి అనారోగ్య పాలయ్యేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు పిల్లలు కానీ రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు కానీ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి ప్రస్తుతం మనతో పాటు పీడియాట్రిక్స్ డాక్టర్ కుమార్ వర్మ గారు మనతో పాటు ఉన్నారు. వారికి సంబంధించి ఇప్పుడు పిల్లలకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చలికాలంలో వచ్చేటటువంటి ఇటు రోగాలు ఏ విధమైనటువంటి రోగాలు వచ్చేట వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయన్న విషయాల్ని ప్రస్తుతం వారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు చలికాలం ఎక్కువగా అవుతుంది, చలికాలంలో ఇప్పుడు ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి చేరుకుంటున్నాయి. ఇటు సుమారు నాలుగు నుంచి ఆరు డిగ్రీల శాతానికి పడిపోయేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎక్కువగా ఈ గ్రామీణ ప్రాంతాల్లో చిన్నపిల్లలు కూడా ఈ చలి తక్కువగా ఉండటంతో ఎక్కువగా రోగాల బారిన పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి చలికాలంలో చిన్నపిల్లలకు ఏ విధమైనటువంటి రోగాల బారిన పడతారు, మరి వాటికి సంబంధించిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
నమస్తే అండి, నేను doctor Kumar Varma, Mahalakshmi children's hospital, Mancherial, newborn consultant paediatrician. ఇప్పుడు చూసుకున్నట్టయితే బయట వాతావరణం చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో కనిష్ట స్థాయికి పడిపోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఈ చలి తీవ్రత ప్రభావం తప్పకుండా పిల్లల ఆరోగ్యం పైన ప్రభావం తీవ్ర ప్రభావం చూపెట్టే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా పిల్లల విషయానికి వస్తే ఇందులో రెండు రకాల గ్రూప్స్ ఉంటాయండి. నార్మల్గా పిల్లల్లో న్యూబార్న్ పీరియడ్ అని ఉంటుంది, ఆ తర్వాత ఇన్ఫాంట్ పీడియాట్రిక్ గ్రూప్స్ ఉంటాయి. ముఖ్యంగా ఈ న్యూబార్న్ పీరియడ్ ఏదైతే ఉందో ఈ నవజాత శిశువు నవజాత శిశువుల్లో ఎక్కువగా ఈ హైపోధర్మియాకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ కనిష్ట స్థాయికి ఉష్ణోగ్రతలు పడిపోయినప్పుడు న్యూబార్న్ బేబీస్ హైపోధర్మియాకు లోనవుతూ ఉంటాయి. సో హైపోధర్మియాకు లోనైనప్పుడు బేబీ ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం చూపెట్టే అవకాశం ఉంటుంది. దీన్ని తల్లిదండ్రులు త్వరితగతిన గుర్తించి ఇమ్మీడియట్గా పీడియాట్రిషియన్ కన్సల్ట్ కావాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ హైపోధర్మియాను పిల్లలు పిల్లలకు వచ్చినప్పుడు ఎలా గుర్తించాలి? తల్లిదండ్రులు చాలా కాషియస్గా ఉండాలి. బేబీ డల్ యాక్టివిటీకి గురి కావడము, తర్వాత ఫీడింగ్ సరిగా తీసుకోకపోవడము, కాళ్ళు చేతులు ఏవైతే చల్లగా మారిపోవడం జరుగుతుంది. బేబీ కంప్లీట్గా డల్ అయిపోయి యాక్టివిటీ అంతా పడిపోవడం జరుగుతుంది. ఇది తల్లిదండ్రులు కరెక్ట్ టైంకు గుర్తించి ఇమ్మీడియట్గా పీడియాట్రిషియన్ కలవాలి. లేదంటే బేబీ అది ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు పక్కన చూసుకోకపోవడం వల్ల బేబీకి చాలా ప్రమాదం గురయ్యే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ఎక్కువగా న్యూమోనియా వంటి ఇప్పుడు చలికాలంలో ఎక్కువగా రోగనిరోధక శక్తి తక్కువ ఉన్నటువంటి పిల్లలు కూడా ఉంటారు.
కాబట్టి
వారికి సంబంధించి న్యూమోనియా కానీ ఇతరత్ర రోగాల బారిన త్వరగా పడేటటువంటి అవకాశం ఉంటాయి. వారు ఈ చలికాలంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి?
అయితే పీడియాట్రిక్ గ్రూప్ కూడా చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ చలికాలంలో వచ్చే వ్యాధులు ఏదైతే ఉంటుందో సింపుల్ కోల్డ్ నుంచి లైఫ్ థ్రెటనింగ్ న్యూమోనియా వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది కేసెస్ చాలా వరకు. ముఖ్యంగా సింపుల్ కోల్డ్, కామన్ కోల్డ్ అంటాం, ఇది రైనో వైరస్ వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో లక్షణాలు ఎలా ఉంటాయంటే సింపుల్గా కొంచెం తుమ్మడము, లైట్గా దగ్గడం కావచ్చు, నోస్ దిబ్బడ, ముక్కు దిబ్బడ అంటాము, స్నీజింగ్ ఎక్కువ తుమ్ములు రావడము, లైట్ ఫీవర్ వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో పెద్ద పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ముఖ్యంగా ఇప్పుడు ఈ సీజనల్గా చలికాలంలో వచ్చేసి ఇన్ఫ్లుయెంజా వైరస్ వ్యాప్తి చాలా ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఆర్ఎస్వి వైరస్ అంటాం, రెస్ రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ ఒకటి చాలా ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది పిల్లల్లో. ఈ రెండిట్లో కూడా సివియర్ న్యూమోనియా గురయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి న్యూమోనియాను మనం ఎలా గుర్తించాలి? ముఖ్యంగా తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా బేబీ యొక్క యాక్టివిటీని గమనిస్తూ ఉండాలి. ఏమైనా తీవ్రమైన దగ్గు, ఫీడింగ్ తీసుకోవడంలో ఇబ్బందులు కావచ్చు, హై గ్రేడ్ ఫీవర్ కావచ్చు, ఆయాసపడడం, డొక్కలు ఎగరేయడం అంటాము. ఇలాంటి సందర్భంలో మనకు ఇమ్మీడియట్గా డాక్టర్ గారిని సంప్రదించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ చలికాలంలో కనుక గమనించినట్టయితే ఆల్రెడీ ఆస్తమా ఉన్న పిల్లలకు కూడా ఆస్తమా ఎగ్జాసర్బేషన్ అంటాం. కంప్లీట్గా మళ్ళీ అక్యూట్ ఎపిసోడ్ వచ్చే అవకాశం ఉంటుంది ఆస్తమాలో. కంప్లీట్గా వీజింగ్ ఎపిసోడ్స్, వీజింగ్ రావడము, డొక్కలు ఎగిరేయడము, ఆయాసపడడము, సాచురేషన్ లెవెల్ పడిపోవడము, డల్ యాక్టివిటీకి గురవడం జరుగుతుంది. ఇమ్మీడియట్గా ఈ ఆస్తమా ఉన్న వాళ్ళు తల్లిదండ్రులు అయితే ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మరి దీన్ని ఎలా నివారించుకోవచ్చు? పిల్లలు పిల్లలకు ఇలాంటి ప్రభావం లోను కాకుండా తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా వామ్ కేర్ అండి, చాలా వామ్ కేర్, వెచ్చగా ఉంచుకోవడం. న్యూ బార్న్స్ని అయితే కంప్లీట్గా స్వెటర్ ధరించడము, కాళ్ళకు చేతులకు సాక్సులు వేసుకోవడము, క్యాప్ వేసుకోవడము, ఈ క్యారింగ్ బెడ్లో నుంచి తీయకుండా బేబీస్ని చాలా జాగ్రత్తగా వెచ్చగా ఉంచుకోవాలి. పీడియాట్రిక్ గ్రూప్లోనైతే మనకు వెచ్చని దుస్తులు ధరించడం అనేది చాలా ముఖ్యము. కోల్డ్ ఎక్స్పోజర్ కాకుండా చూసుకోవాలి, బయట తిరగకుండా కూడా చూసుకోవాలి. డస్ట్కి కూడా ఎక్స్పోజ్ కాకుండా ఉండాలి. ఎందుకంటే ఎలర్జీ డస్ట్ వల్ల, ఈ చలి తీవ్రత వల్ల రెండు కూడా మనకు ఆస్తమా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇంకా ఇలాంటి విషయాలు మన వ్యాక్సినేషన్ కూడా మనం ఎప్పటికప్పుడు వ్యాక్సినేషన్ కంపల్సరీ చలికాలం ముందు మనం వ్యాక్సినేషన్, ఫ్లూ వ్యాక్సినేషన్స్ చేసుకోవడం వల్ల ఈ ఫ్లూ వైరస్ను కూడా మనం అరికట్టే అవకాశాలు ఉంది.
మొత్తంగా చూసుకుంటే ఏదైతే ఈ చలికాలంలో కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతున్నటువంటి నేపథ్యంలో చిన్నపిల్లలు కానీ ఇటు రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్ళు కానీ పూర్తి స్థాయిలో జాగ్రత్తలు పాటించాలి. పిల్లలకు సంబంధించిన వెచ్చదనం ఎక్కువగా ఉండే విధంగా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే న్యూమోనియా, ఫ్లూ వంటి వ్యాధులు ప్రబలేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించిన లక్షణాలను గుర్తించే గుర్తించాలని చెప్పేసి చెప్తున్నారు. అలాగే దీంతో పాటుగా ఏ చిన్న కారణాలైనా కానీ జలుబు వంటి ఇతరత్ర కారణాలైనా రెండు మూడు రోజుల పాటు ఎక్కువగా ఉన్నట్టయితే వెంటనే డాక్టర్ను సంప్రదించి పూర్తి స్థాయిలో కూడా మన ట్రీట్మెంట్ తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సతీష్తో Naresh, Mega nine T V, Mancherial.